వర్షాకాలం వచ్చేసింది కదా, mokkajonna కంకులు చూస్తే వాటితో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసుకొని తినాలనిపిస్తుంది. ఈ రోజైతే నేను mokkajonna కంకులతోటి పకోడీ చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. Welcome to versatile Sunitha. First మనం మొక్కజొన్నల్ని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల మొక్కజొన్నలు తీసుకున్నాను, అంటే 2 పెద్ద కంకుల యొక్క విత్తనాలు. సో వీటిని బాయిల్ చేసుకోవడానికి చాలా మంది పొరపాటు చేస్తారు. ఏంటంటే ఇవే కాదు, పొటాటో కానీ ఏదైనా ఏది బాయిల్ చేసుకోవాలన్నా డైరెక్ట్ వాటర్లో వేయకుండా ఇలా పర్ఫరేటెడ్ బౌల్ అంటే హోల్స్ ఉన్న బౌల్లో వేసుకొని కుక్కర్లో పెట్టుకుంటే దాని యొక్క రుచి దాంట్లోనే ఉంటుంది. వాటర్లో బాయిల్ చేస్తే అంత చప్పబడిపోతుంది, ఆ రుచే పోతుంది. సో ఈ విధంగా చేసుకోండి మీరు ఎప్పుడు చేసుకున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 నుండి 5 విజిల్స్ ఇప్పించండి. ఇప్పుడు ఇది విజిల్ వచ్చేలోపు మనం దీంట్లో కావాల్సిన ఐటమ్స్ని తరుక్కుందాము. ఇలా ఒక 3 ఉల్లికాడల్ని సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మీకు కావాల్సినంత కారం, నేనైతే ఇక్కడ 4 నుండి 5 పచ్చిమిరపకాయలని ఇలా గుండ్రంగా కట్ చేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి మన corn కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లో తరుక్కున్న ఉల్లిపాయలు, ఉల్లి ఆకుని, పచ్చిమిర్చిని, అలాగే 10 నుండి 12 వెల్లుల్లిని సన్నగా తరుక్కున్నది, అండ్ 3/4 కప్పు బియ్యపిండి, 3/4 కప్పు మైదా పిండి, ఒక ఎగ్ అండ్ సరిపడ్డంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి మొత్తం పిండంతా పిసకండి. దాంట్లో ఉల్లిపాయల్లోని తేమ కూడా పిండిలోకి వస్తుంది. అప్పుడు 2 నుండి 3 టీ స్పూన్స్ వాటర్ మాత్రమే కలుపుకోవాలి, అంతకంటే ఎక్కువ వద్దు. మనకు క్రిస్పీగా వస్తాయి మనం ఎంత స్టిఫ్గా ఉంటే అది. ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి కలుపుతున్నాను వాటరు. మనం వాటర్ కలుపుకున్నప్పుడు అది జస్ట్ ముద్దగా వస్తే చాలు, అంతకంటే ఎక్కువ వేయకూడదు, లేకపోతే మనకు క్రిస్పీగా రాదు. జస్ట్ ముద్దలాగా వస్తే చాలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. ఫస్ట్ వేసుకునే ముందు అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి ముద్దలు ముద్దలాగా. మీరు ఒకవేళ ఆయిల్ తక్కువ వేడయ్యి తక్కువ మంటలో వేసుకొని వేయించుకుంటే అవి విడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వేసిన వెంటనే కలపకండి, కొద్దిసేపు వేగాక అప్పుడు ఫ్లిప్ చేసుకోండి. అలాగే వేగడానికి కూడా కొంచెం టైం పడుతుంది, సో కొంచెం పేషెన్స్ని వహించాలి. ఇదిగోండి టిప్స్ అన్ని మనం షార్ట్లో ఎలా చెప్పగలుగుతామో ఇలా లాంగ్ వీడియోలో అయితేనే డీటెయిల్గా చెప్పగలము. ఇవి షార్ట్ వీడియో ఎవరికి బెనిఫిట్ అంటే కొంచెం వంటలు తెలిసిన వాళ్ళు జస్ట్ కొంచెం ఇస్తే అందుకోగలరు. కానీ కొంచెం అటు ఇటుగా ఇప్పుడే నేర్చుకునే వాళ్ళకైతే ఇటువంటి డీటెయిల్ వీడియోస్ చూస్తే ఎక్కడ పొరపాటు లేకుండా చేసుకోగలుగుతారు. ఇవి వేడివేడిగా ఉండగానే తింటే బాగుంటుంది. ప్లెయిన్గా తినొచ్చు లేదా కెచప్లో అయినా తినొచ్చు. ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.